కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125వ డివిజన్ గాజులరామరం పరిధిలోని హెచ్ ఏ ఎల్ కాలనీలో రంగా మిత్ర మండలి మరియు డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 10 అడుగుల కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీల నుండి నాయకులు విచ్చేసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా ఆశయాలతో ముందుకు పోవాలని, భవిష్యత్తులో కుత్బుల్లాపూర్లోని పలు చోట్ల విగ్రహాలను ఏర్పాటు చేస్తామని అన్నారు. కాపు సంఘాల నాయకులను అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు మరియు రంగామిత్ర మండలి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిఎస్ రావు గారు, టోపాజ్ అధ్యక్షులు గారు విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జిఎస్ రావు గారు, టోపాజ్.
ఇంకా కూడా ఆయనను ప్రజలందరూ కూడా గుండెలలో పెట్టుకొని చూసుకుంటున్నారు. అంటే ఇక్కడ గాజులరామారం ప్రాంతంలో ఆయన విగ్రహం పెట్టుకున్నారు అంటే ఇంకా పేదవారి గుండెల్లో ఎంత పదిలంగా ఉన్నారో అర్థమవుతుంది. ఈ రోజు మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోయినా కూడా మేము ఇంకా కూడా అన్నదమ్ములుగానే ఉన్నామని నిరూపిస్తారని కూడా ఈ యొక్క వంగవీటి మోహన్ గారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించుకోవడం అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటాం. తప్పకుండా వంగవీటి మోహన్ గారి ఆశయ సాధనకు మేమందరం కూడా కట్టుబడి పనిచేసుకుంటాం. మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటూ ఈ యొక్క గాజులరామారం ప్రాంతంలో కాదు, ఈ యొక్క జంట నగరాల కాపు సంఘ నాయకులు అందరూ కూడా ఈ రోజున వచ్చేసి నివాళులు అర్పించారంటే మేమందరం కూడా ఐక్యంగా ఉన్నాం. ఇటువంటి ఇంకా కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేస్తామని చెప్పి సందర్భం మనం చేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను నా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను. జై హింద్, జై వంగవీటి మోహన్ గారు.
మంచి కార్యక్రమానికి సహకరించే ప్రతి ఒక్క మా రంగా మిత్రమండలి గ్రూప్ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. అదేవిధంగా మన గాజు రామారంలో ఇంత పెద్దటి కాంస్య విగ్రహాన్ని, 10 ఫీట్ల కాంస్య విగ్రహాన్ని మనం ఏర్పరచడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి మా యొక్క రాధా మిత్ర మండలి కమిటీ సభ్యుల తరపున విచ్చే ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మన కేపీ వీరేంద్ర గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ శాంపి రాజు గారికి, అదేవిధంగా మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మన శ్రీశైలం గౌడ్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా యొక్క రాధా కమిటీ సభ్యుల కమిటీ తరపున మా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇదే విధంగా ప్రతి మా మూల మూల నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి కానివ్వండి, ఇటు చుట్టూ హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి ప్రజానీకాన్ని ప్రతి ఒక్కరు కూడా మా యొక్క రాధా మిత్ర మండలి కమిటీ తరపున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నుంచి మా యొక్క కోరిక, మన ఈ యొక్క కాపు సంక్షేమ భవనానికి ఏర్పరచుకోవడానికి ప్రతి ఒక్క నాయకులు చాలామంది కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక ముందు కూడా అది యొక్క కాపు యొక్క భవనాన్ని మేము ఏర్పరచుకోవడానికి మేము ఏ విధమైనటువంటి కృషికైనా సిద్ధంగా ఉన్నాం. దానికి ముందుండి మేము ఏ పనికైనా సరే పెద్దవాళ్ళు ఏ విధంగా నడిస్తే ఆ విధంగా నడిచి మేము ఈ యొక్క కాపు సంక్షేమ భవనాన్ని ఈ ఎలక్షన్ లోపు కంపల్సరీ మేము సాధించుకుంటామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దానికి అందరూ కూడా ప్రతి ఒక్క నాయకులు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. ఈ విధంగా.